ఈ నెల పదో తేదీన ముక్కోటి ఏకాదశి సందర్భంగా mangalagiri శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వార్ల దేవస్థానంలో జరిగే ఉత్తర ద్వార దర్శనం, శంకుతీర్థం తదితర విశేష పూజ కార్యక్రమాల సందర్భంగా భద్రతా ఏర్పాట్లను గుంటూరు జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ పర్యవేక్షించారు. ఈ సందర్భంగా ఎస్పీ సతీష్ కుమార్ మీడియాతో మాట్లాడుతూ సుమారు లక్ష మంది భక్తులు వస్తారని, ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా భద్రతా ఏర్పాట్లు పోలీస్ శాఖ ఏర్పాటు చేసిందని తెలిపారు. ప్రత్యేకంగా పోలీస్ కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసి ఎప్పటికప్పుడు పర్యవేక్షించడం జరుగుతుందన్నారు. ఇరవై నాలుగు గంటల పాటు మూడు వందల మంది సిబ్బందితో పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశామన్నారు. వీఐపీల కోసం, సాధారణ భక్తుల కోసం వేరువేరుగా క్యూలో ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. అలాగే వాహనాలు పార్కింగ్ చేసుకునేందుకు మూడు ప్రాంతాల్లో ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. అక్కడ తమ వాహనాలను నిలుపుకోవాలన్నారు. ముక్కోటికి వచ్చే భక్తులందరూ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం అధికారులకు, సిబ్బందికి సహకరించాలని ఎస్పీ సతీష్ కుమార్ విజ్ఞప్తి చేశారు. ఈ పర్యవేక్షణ కార్యక్రమంలో స్పెషల్ డీఎస్పీ సీతారామయ్య, mangalagiri పట్టణ C I D Vinod Kumar, rural C I Y Srinivasarao, rural S I Chirumamilla Venkat, Shri Lakshmi Narasimhaswamy దేవస్థానం సహాయ కమిషనర్ అన్నపురెడ్డి రామకోటిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
సో మనకి టెన్త్ మనకి ముక్కోటి ఏకాదశి అంటే వైకుంఠ ఏకాదశి అంటారు. అది మనకి మన లక్ష్మీ నరసింహ లక్ష్మీ నరసింహ నర- నరసింహస్వామి టెంపుల్లో ముక్కోటి ఏకాదశి ఫంక్షన్ జరగబోతుంది. దాదాపు మన ఎక్స్పెక్టేషన్ ఏంటంటే వన్ లాక్ వరకు మనకి ప- ప్రజలు రావడానికి స్కోప్ ఉంది. ప్రతి సంవత్సరం కూడా వన్ లాక్ దగ్గర వస్తున్నారు. సో ఈ సంవత్సరం కూడా వన్ లాక్ వరకు వస్తున్నాము. సో స్వామి ఆ, ఊ- ఊరేగింపు అయిన తర్వాత ఆ, మన స్వామిని అక్కడ కూడా ముందు ఆ, ఆ ప్లేస్లో పెడతారు, ఆ ఉత్తరద్వారంలో పెడతారు. అక్కడ వచ్చేసి కొంతమంది దర్శనం చేసుకొని వెళ్ళిపోతారు. ఇంకా సో ఈ తీర్థానికి కోసం లోపలికి వస్తున్న వాళ్ళు దాదాపు ఒక యా- అర- అరవై వేల మంది వరకు లోపలికి కూడా వస్తారు. సో దీనికి బందోబస్తులు మనం ఏర్పాట్లు చేయడం జరిగింది. దీంట్లో ఏంటంటే మెయిన్గా మనకి విఐపికి ఒక ఎంట్రన్స్ పెట్టడం, సెపరేట్ ఎంట్రన్స్ పెట్టడం జరిగింది. అదేవిధంగా two hundred rupees ticket, hundred rupees ticket and free దర్శనం అన్నిటి కూడా సెపరేట్ సెపరేట్ ఎంట్రన్స్ ఇవ్వడం జరిగింది. సెపరేట్ క్యూ లైన్ ఇవ్వడం జరిగింది. దీనివల్ల కొంచెం క్రౌడ్ కంట్రోలింగ్ మనకి ఈజీగా ఉంటాయని చెప్పేసి అనుకుంటున్నాము. సో మన బందోబస్తు కూడా మనం నైన్త్ నైట్ నుంచి ఆల్మోస్ట్ టెన్త్ నైట్ వరకు కూడా ఆల్మోస్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్ మన బందోబస్తు అరేంజ్మెంట్స్ అన్ని చేయడం జరిగింది. దాదాపు మూడు వందల మందితో పాటు బందోబస్తు బందోబస్తు అరేంజ్మెంట్స్ చేయడం అనేది జరుగుతుంది. దీనికి పార్కింగ్ కూడా ఎవరు కూడా వెహికల్ టెంపుల్ దగ్గర వరకు రాకుండా త్రీ డిఫరెంట్ డైరెక్షన్స్లో మనం కట్ ఆఫ్ పాయింట్స్ కూడా అరేంజ్ చేసుకోవడం జరిగింది. సో that vehicle పార్కింగ్ని అక్కడే పెట్టేసి ప్రజలందరూ కూడా నడుచుకుని వస్తున్నట్టు కూడా మనం అరేంజ్మెంట్స్ చేయడం జరిగింది. సో దీన్ని మనం పోలీస్ కంట్రోల్ రూమ్ పెట్టుకుంటున్నాము, లౌడ్ స్పీకర్స్ కూడా, పబ్లిక్ అనౌన్స్మెంట్ సిస్టమ్ కూడా పెట్టుకుంటున్నాము. సో ప్రజలందరూ కూడా మన ఎండోమెంట్ ఆఫీసర్, ఈ temple endowment officer plus police police వారికి కోఆపరేషన్ ఇవ్వమని చెప్పేసి కోరుకుంటున్నాము. Thank you.